హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ వాళ్ళ ఊర్లో మరొక వ్లాగ్ అండి. ఇంకో 2 వ్లాగ్సే ఉన్నాయి. అంటే ఈ వ్లాగ్ నెక్స్ట్ ఇంకా జర్నీ వ్లాగ్ అనమాట, రిటర్న్ వెళ్ళిపోయే వ్లాగ్. షార్ట్ వీడియోస్ నేను కొంచెం ముందుగా పెట్టేయడం వల్ల కొంతమందికి వీడియోస్ అనేవి అంత ఇంట్రెస్టింగ్ అనిపించకపోవచ్చు. కానీ ఇప్పటికీ కూడా మన ఫుల్ వ్లాగ్స్ అనేవి చాలా ఇష్టంగా చూస్తూ ఉంటారు. అండ్ ఇవన్నీ కూడా ఒక మెమరీ టైప్ కాబట్టి నేను ఏ వీడియోని కూడా డిలీట్ చేయాలి అనుకోలేదండి. అందుకని ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ వీడియో అయితే ఎడిటింగ్ చేస్తూ వస్తున్నాను, టైం కొంచెం చూసుకొని. సో మేమైతే ఊరు నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాం కదా, రిటర్న్ అయితే వచ్చేసామండి. యాక్చువల్గా ఈరోజు కూడా అక్కడే ఉండాల్సింది, కాకపోతే ఏంటంటే ఇంకా అమ్మ దగ్గర ఉండలేదు. ఇంకా అమ్మ కూడా కొంచెం సాడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇక్కడికి వచ్చి అట్లీస్ట్ ఈరోజు అలా ఉండేసి రేపు ఊరికి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా అక్కడ అందరూ ఉన్నారు, ఉండాలనిపించింది నాకు కూడా. కాకపోతే ఇంకా పనులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి తగినట్లుగా అయితే రిటర్న్ వచ్చేసాము. ఎంతైనా కానీ అమ్మమ్మ వాళ్ళ ఊరు కదండి, అందరూ ఉన్నప్పుడు మనకు అసలు ఉండాలనిపించదు. అమ్మ అయితే అరుస్తూ ఉంది, ఇల్లంతా గందరగోళం చేసేసారు, మనిషి ఒక్కరోజు లేకపోతే సరిగ్గా ఉండలేరా అని చెప్పి తిడుతూ ఉందన్నమాట. అది ప్రతి ఇంట్లోనూ ఉండేదే. సో ఇంకా అదైతే జరుగుతూ ఉంది. ఇంకా అమ్మ అయితే మొత్తం కోళ్ళు ఉంటాయి కదండి, ఒక్కరోజు మనుషులు ఇంట్లో లేకపోయినా కానీ గందరగోళం చేసేస్తాయి అన్నమాట.
అందుకని అమ్మ
నెల్లూరుకి వచ్చినా కానీ ఎక్కువ రోజులు ఉండదండి, 1-2 రోజులేను, ఇల్లంతా గందరగోళం అయిపోద్ది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడైనా ఒక రకం, కానీ పల్లెటూరులో అలా ఏంటంటే అండి బాగోదన్నమాట. మొత్తం ఇంటి ముందు కళ్ళపి చల్లకపోయినా ఏదో మనుషులు లేనట్లు ఒక బీడు పడిపోయిన ఇల్లు ఎలా తయారవుతుందో 1-2 రోజులకి అలాగే తయారైపోతుంది. అందులోనూ మా ఇంట్లో పరిస్థితి ఏంటంటే అమ్మ తప్ప ఎవ్వరం కూడా తిన్న గిన్నె కూడా కడగమన్నమాట. సో నాన్న అట్లనే ఉంటాడు, అన్న అట్లనే ఉంటారు, నేను అట్లనే ఉంటాను. అమ్మ అన్నీ కూడా ఇట్లాగే చేతికి అందిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అది అలవాటు చేసేసిందండి. మేము అదే అంటుంటాం, చిన్నప్పటి నుంచి నువ్వు కరెక్ట్గా చెయ్యాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకునేలాగాను, నువ్వు అలా అలవాటు చేసావు ఇల్లు అలానే తయారవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాము. అది ఎందుకో తెలియదండి, అమ్మనే వంట చేస్తుంది, అమ్మ పళ్ళెంతో సహా అమ్మే తీస్తుంది అనమాట. కొన్ని కొన్ని ఇళ్ళల్లో అలానే ఉంటుంది, మగవాళ్ళు ప్లేట్స్ తీయకూడదు, మగవాళ్ళు ఇల్లు చిమ్మకూడదు. ఈవెన్ ఇప్పటికి కూడా కొంతమంది ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేకపోయినా కానీ, సో నేను ఒకవేళ సురేష్ గారు నేను ఉన్నప్పుడు అంటే పర్లేదు, యూట్యూబ్లో కూడా పెద్దగా పట్టించుకోరు. బట్ నార్మల్ సిచ్యువేషన్స్కి వస్తే ఎలా అంటే అండి, మగవాళ్ళు చీపురు ముట్టుకోకూడదు, మగవాళ్ళు ఏంటి చేసేది అనేలాగా ఉంటుందన్నమాట. అయ్యయ్యో నువ్వెందుకు చిమ్ముతున్నావు, నువ్వెందుకు చిమ్ముతున్నావు అంటూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. ఇంకా పల్లెటూరులో అంటే చెప్పక్కర్లేదు, అలా ఉంటుంది. ఇంకా కాకపోతే అమ్మ అయితే ప్రతి ఒక్కటి ఓపికగా చేయాలి. నాకు అదే అనిపిస్తుంది, అమ్మకున్న ఓపికలో ఒక 10% నాకున్నా కానీ నేను చాలా చేయగలను కదా అని చెప్పి. బట్ పరిస్థితుల ప్రకారం ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా అనుకోండి. ఇంకా టీ తాగేసామండి. అమ్మ అయితే మంచిగా టీ కాదు, ఆ రోజు కాఫీ పెట్టింది, ఫిల్టర్ కాఫీ లాగా, చాలా బాగుండింది.
ఇంకా సాయంత్రం స్నాక్స్ లాగా బజ్జీలు చేసుకుందాము అనిపించింది అనమాట. బజ్జీ మిరపకాయలు ఉన్నాయి, మొన్ననే చేసుకోమంటా ఉండింది. కాకపోతే ఈలోపు మేము ఏంటంటే ఊరికి వెళ్ళిపోయాం కదా, సరేలే ఇంకా ఖాళీగానే ఉన్నాను నేను చేస్తానమ్మా బజ్జీలు అనేసరికి ఇంకా పిండి అవన్నీ మొన్న పండగ తెచ్చినవే ఉన్నాయి. ఇంకా అవన్నీ వేసుకొని నేనైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ పెద్దగా ఏం లేదు, బియ్యం పిండి కూడా నేనేం వేయలేదు, అక్కడ లేదు కాబట్టి. కొంచెం కారం, వాము కంపల్సరీ వేస్తేనే మనకు ఆ స్మెల్ తెలుస్తుంది. శనగపిండి కొంచెం డిఫరెంట్ స్మెల్ ఉంటుంది కాబట్టి అలా లేకుండా వాము కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా యాడ్ చేసేసి పిండి అనేది జారుడుగా, అంటే మనకి బజ్జీలు ఎలాగైతే పడతాయో అలాగా వేసుకోవాలన్నమాట. మరీ జారుడుగా ఉన్న పిండి అంటుకోదు, సో చూసుకొని కలుపుకోవాలి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
నేనైతే కొంచెం డ్రెస్ చేంజ్ చేసేసానండి. ఆ లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను కదా, అది కొంచెం కంఫర్టబుల్గా లేదు, కొంచెం పని చేయాలి పొయ్యి దగ్గర కూర్చొని అని చెప్పేసి నార్మల్ కుర్తా ఒకటి ఉంటే అదైతే వేసేసుకున్నాను.
The night's
సో ఇంకా ఈవినింగ్ చాలా బాగుంది ఇక్కడ. నాకు ఈవినింగ్ టైం అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఫేవరెట్ అనమాట. మార్నింగ్ అయినా కానీ కొంచెం గందరగోళంగా అలా ఉంటుంది, ఈవినింగ్ చాలా ఇష్టం.
నేను
బజ్జీల పిండి కలిపాను కదండి, అక్కడ నుంచి కొన్ని బజ్జీల పిండి, ఉప్పు, కారం అన్నీ తీసుకొచ్చి ఇక్కడ లౌక్య బజ్జీలు చేస్తుంది. లౌక్య కిచెన్ సెటప్ అనమాట ఇదంతా. కింద కూర్చుని ఆడుకోవాలమ్మా, మంచం మీద కూర్చుంటే అలాగా అని చెప్పి అరిచాను. తర్వాత కిందకి వెళ్ళింది. సో నేను ఏ పని చేస్తే ఆ పని చేస్తుంది, నేను ఎలా మాట్లాడితే అలా మాట్లాడుతూ ఉంటుందండి లౌక్య. చిన్నప్పటి నుంచి తనకి నేను 1 ఇయర్ ఉన్నప్పటి నుంచి, అంటే 1 ఇయర్ కంప్లీట్ అయింది, దాని తర్వాత నుంచి నేను యూట్యూబ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా తను చూసి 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 నా దగ్గర ఎక్కువ ఉండేది కదా, తనకు అదే అలవాటు అయిపోయింది. తనే మాట్లాడుకుంటూ ఉంటుంది ఏదైనా కానీ, అది ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్, బజ్జీల పిండి ఇందులో ఉప్పు వేయాలి ఫ్రెండ్స్, కారం వేయాలి ఫ్రెండ్స్ అంటూ ఉంటుంది. ఇంకా అమ్మ వడలకి కూడా నానబెట్టిందండి. ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఏం చేయలేదు కదా, వడలు చేస్తాను అని చెప్పి చేస్తుంది. నాకు అంతగా ఇష్టమేమి ఉండదు, కాకపోతే ఒకటి రెండు తిన్నా కానీ మంచిది, తినాలి తినాలి అంటది. అండ్ అమ్మ వాళ్ళు బాగా తింటారనమాట ఈవినింగ్ టైంలో నాన్న అలాగా, అందుకని చెప్పి చేస్తుంది. ఇంకా అమ్మకి వేరే ఏదో పని ఉంటే సర్లేమ్మా నేను చేస్తానులే అని చెప్పేసి ఇంకా నేను కూర్చున్నాను అనమాట పొయ్యి దగ్గర. నువ్వు కూర్చుంటే చీకటి పడిపోద్ది అని చెప్పేసి అనింది. అలాగే చీకటి పడేదాకా చేశాననమాట. అది ప్లేట్ ఇచ్చిందండి. ఆ ప్లేట్ ఏమో నాకు వేయడానికి తొందరగా రావట్లేదు. సో అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఇప్పుడిప్పుడే చాలా వరకు నేర్చుకున్నాను. దానికి అంటే ఒక 5 ఇయర్స్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు వడలేయడం రాదు. అందరూ అనేవాళ్ళు, ఏంటి గారెలు వేయడం రాదా, పెద్ద ఎక్కడి నుంచి వచ్చావా, అమెరికా నుంచి వచ్చావా అనేవాళ్ళు. నిజంగా రాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రాదు. సో నాకు ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే కొంచెం కష్టం. మెయిన్గా ఈ గారెలు వేయడము ఇలాంటివి ఉంటాయి కదా, గారెలు ఒక్కటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా మిగిలినవన్నీ మేనేజ్ చేస్తా. ఒక ఒక సంవత్సరం నుంచి బాగానే చేస్తున్నా, కొంచెం బెటర్గా ఇంట్లో కూడాని. అప్పుడప్పుడు మనం పండగలప్పుడు అలా చేస్తూ ఉంటాం కదా, పర్లేదు బాగానే చేస్తున్నా. ఇంకా బజ్జీలు కూడా వేసేస్తున్నా అనమాట. ఫస్ట్ వడలు వేసేసి వడలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బజ్జీలు కూడా, లౌక్య ఏంటంటే మిర్చి బజ్జీ తిందనమాట, అందుకని చెప్పి లౌక్య కోసం మళ్ళీ ఆలు తెచ్చుకునింది. ఆలును కూడా కట్ చేసేసి ఇంకా ఆలు బజ్జీలు కూడా వేస్తున్నాను అనమాట.
Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna
మా కడాయిని చూసి ఏమనుకోకండి, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కదా, వేరే బాండీస్ అలా పెట్టామనుకోండి మసి అంటుకుపోతుంది. అందుకని అమ్మ ఇదే పెట్టింది. అప్పటికే అమ్మ అనుకుంటా ఉంటుంది, నేను వచ్చానంటే వీడియోస్ అవి తీస్తూ ఉంటాను కదా, కొంచెం మంచి మంచివి పెడుతుంది అనమాట, లేదంటే ఇలాంటివే పెడుతూ ఉంటుంది. ఇంకా నేను వీడియో తీయనేమో అని చెప్పేసి ఇది పెట్టేసింది. ఎందుకమ్మా అలా పెట్టావు అని అడిగాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు ఊరికి వెళ్ళాల్సింది, కాకపోతే ఈరోజు కొంచెం సురేష్ గారికి పని ఉందంట, ఇంకా తను పికప్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అన్నారు. సర్లే నేను ఆటో అయినా బుక్ చేసేసి, ఇప్పుడు మన ఇంటి దగ్గరికి ఓలా అలాంటివి కూడా ఉన్నాయండి ఫెసిలిటీ, డైరెక్ట్ ఆర్టీసీ దగ్గర నుంచి ఇంటికి వచ్చేయచ్చు. ఇంకా అలాగని చెప్పేసి అన్నాను. ఇంకా వద్దులే ఈరోజు ఉండు, రేపు రా, రేపు బాగుంది ఇంకా అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి నాకు కూడా ఇంక పుట్టింట్లో ఉన్నాం కదండి, ఒక్కరోజు టైం దొరికినా కానీ మంచిగానే అనిపిస్తుంది. బట్ నా విధంగా ఏంటంటే ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా, బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ తలనొప్పులు ఉంటాయి. స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి అప్పటికి, ఇంకా ఆ టెన్షన్స్ వల్ల ఉండాలి వెళ్ళాలి 50-50 ఉంటుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంక సురేష్ గారే పర్మిషన్ ఇచ్చారు కదా అని చెప్పి నేను ఇంకా ఆ రోజైతే డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. అమ్మ ఇంకొంచెం హ్యాపీ ఫీల్ అయిందనమాట. అంటే నిన్న కూడా సాయంత్రం 2 అయింది, అంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 2 అయింది ఇంటికి వచ్చేసరికి. 2 ఏంటండి 3 అయింది అనుకుంటా. 3 నుంచి ఇంకా నైట్ అయిపోయింది కదా. సో ఇంకా రే ఉన్నట్టు అనిపించలేదు, రేపు వెళ్ళొచ్చు కదా అని పొద్దున్న నుంచి అంటూ ఉన్నారు. ఇంక నేను గమ్ముగా ఉన్నాను అనమాట వెళ్ళిపోదామని. ఇంకా ఆ మాట అనేసరికి ఫుల్ హ్యాపీ అనమాట అమ్మ వాళ్ళు. సురేష్ గారు నైట్ 9 అప్పుడే మాకు కాల్ చేసి చెప్పారు ఈ మాట. ఇంక అప్పటి నుంచి అమ్మ హ్యాపీ. ఇంకా పిల్లలు కూడా నాకంటే కూడా పిల్లల కోసం ఎక్కువ ఆలోచిస్తుందండి, పిల్లల్ని ఎక్కువ మిస్ అవుతుంది అనమాట అమ్మ, పిల్లలతో బాండింగ్ బాగుంటుంది కాబట్టి. ఇంకా నేనైతే ముగ్గు పెడుతున్నాను. ఇంకా 2 డేస్ వ్లాగ్ కలిపి ఒకే దాంట్లో పెట్టేస్తున్నాను. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, షార్ట్స్ కూడా నేను ముందుగానే వదిలేసాను కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఉండదు. ఇంకా అందుకని 2 వ్లాగ్స్ కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఒకే దాంట్లో కలిపేశాను. సో ముగ్గు అయితే పెడుతున్నానండి ఉదయాన్నే. మీలో కొంతమంది అన్నారు వంట చేసేటప్పుడు ముగ్గులు వేసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదంతా చెప్పులు వేసుకొని చేస్తున్నావు అని చెప్పి. నా విషయానికి వస్తే ఎందుకో తెలియదండి, తెలీదు అంటే ఒక 2 సంవత్సరాల నుంచి నేను మిషన్స్ చేస్తూ ఉంటాను కదా, ఆ మిషన్ కోసం ఎక్కువసేపు నిలబడాల్సి వస్తుంది అనమాట. డిజైన్స్ కోసం అని చెప్పి తిరగడము. ఇంకా మార్నింగ్ 7 అనుకోండి, 7 నుంచి నైట్ 1 వరకు కూడాని సీజన్స్ టైంలో ఈ 1 మంత్ నేను రెస్ట్ తీసుకున్నాను. లేదంటే ఇంకా పరిగెడుతూనే ఉంటాను అనమాట. అలా ఎక్కువసేపు నిలబడడం వలన ఏమో తెలీదు, నాకు మెడమలు బాగా నొప్పిగా అనిపించడం, మంటగా అనిపించడము, కాళ్ళు డ్రై అయిపోవడము, ఇట్లాగా రకరకాలుగా అనిపిస్తూ ఉంటాయి. సో ఇంట్లో కూడా ఒకసారి నేను చెప్పులు వేసుకున్నాను. బట్ మళ్ళీ మనకి ఫస్ట్ నుంచి అలవాటు లేదు కదా, మళ్ళీ వేసుకోబుద్ది లేదు, ఎందుకులే ఇంట్లో వేసుకుని తిరగడం అని చెప్పేసి మళ్ళీ వేసుకోలేదు, పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఏంటంటే అండి, ఇంట్లో అయితే ఆపేస్తాను, అంటే ఇంట్లో అయితే వెళ్ళను అనమాట. ఇక్కడ ఈ మిట్టంతా కానీ, ముగ్గులు వేసేటప్పుడు కానీ, పొయ్యి దగ్గర కానీ ఎందుకో తెలీదు, ఇంకా చెప్పులు వేసుకోకపోతే నేను అక్కడ నిలబడలేనమాట. అది నా పరిస్థితి. సో దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటా. ఎలాగో అంటే కొంతమందిని మనం చూస్తే కనీసం ఇంట్లో కూడా వేసుకొని తిరుగుతూ ఉంటారు. నేను కూడా వేసుకున్న కాదని లేదు, కాకపోతే నా మనసు ఒప్పుకోలేదు ఇంట్లో ఏంటి చెప్పులు వేసుకొని తిరగడం అని చెప్పేసి. ఇంట్లో వరకు నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి దగ్గరలో ఎందుకో అండి కాళ్ళు ఆ తడి కానీ చల్లగా అనిపిస్తుంది కదా, సో దానివల్ల నాకు బాగా ఇది మంటలు రావడం అలా అనిపిస్తుంది అనమాట, కంఫర్ట్గా ఉండదు. సో అందుకని నేను చెప్పులేసుకుంటున్నా. సో ఫైనల్లీ ముగ్గు చూసారు కదా, భలే ఉంది. ఇల్లు ఎలా ఉన్నా కానీ మా ఇల్లు మీకు నచ్చకపోవచ్చు, చిన్నిల్లే ఏదో అలాగా ఈ 30-35 ఏళ్ళ నుంచి నెట్టుకొస్తున్నారు అమ్మా నాన్న వాళ్ళు. ఉన్నంతలోనే వాళ్ళకి ఇబ్బంది లేకుండా మమ్మల్ని చూసుకున్నారు వాళ్ళు, అలాగే మమ్మల్ని ఇప్పటికీ కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నారు. సో ఇంకా తర్వాత ఇదనమాట ముగ్గు అయితే భలే ఉంది కదండి. ఇంటి ముందు కొంచెం అలా కల్లాపి చల్లి ముగ్గు పెడితే ఎంత అందంగా ఉందో. పెద్ద పెద్ద ఇల్లులకు కూడా ఈ కళ రాదు అనిపిస్తుంది నాకైతే.
అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే మార్నింగ్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7:30 అవుతుందన్నమాట. సో ఇప్పుడే నేను మంచిగా ముగ్గు పెట్టేసి వచ్చా, మీ అందరికీ షేర్ చేశాను కదా. సో చాలా బాగా వచ్చింది. ఎందుకో నెల్లూరులో ఇంత మంచిగా రాదు, ఇక్కడ మాత్రం బాగా వచ్చింది. సో ఇంకైతే అమ్మ అయితే ఇంట్లో పనులు కూడా ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసింది. బట్టలు కూడా వాష్ చేసేసింది చూడండి. ఇవి నిన్నే వాష్ చేసినట్లుంది, కొన్ని మార్నింగ్ కూడా ఉతుకుతూ ఉండింది. అంటే 2 డేస్ ఇంట్లో లేం కదా, సో దానివల్ల కొంచెం వర్క్ అది ఎక్కువ ఉండటం వల్ల సో తొందర తొందరగా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా చాలా గందరగోళంగా ఉంది. ఈసారైనా వస్తే సమ్మర్లో అట్లాగా అమ్మకు కూడా కొంచెం సెట్ చేసేవాళ్ళు. ప్రజెంట్ అయితే నాకు టైం లేదు.
మాకు ఇక్కడ మినరల్ వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, అదొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా అండి. సో అక్కడి నుంచి చూడండి అమ్మ మోసుకొస్తుంది. అదే నేను కనుక అనుకోండి ఈ ఇక్కడ నుంచి ఆ ఇంట్లో పెట్టమంటేనే వణికిపోతాను. అమ్మ చాలా దూరం నుంచి మోసుకొస్తుంది అనమాట. మామూలుగా నాన్న అలా ఎవరున్నా కానీ తీసుకొస్తారు, ఇంకెవరు లేరనమాట ఇంట్లో, ఇంకా వాటర్ లేవు తాగడానికి, అందుకని అమ్మ వెళ్ళి తీసుకొచ్చింది. సో ఇక్కడ ఏదో మాట్లాడుతున్నా లౌక్య పాప ఏమో చూడండి మెల్లిగా నా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఏదో చేస్తుంది, నేను చూడలేదు. అడిగే తీసుకుంటుందండి మనీ విషయంలో. ఇప్పటి వరకైతే పిల్లలు దొంగతనం చేయడం అలా ఏం చేయరు, వాళ్ళకి కావాలంటే అడిగే తీసుకుంటారు. ఇంకా అమ్మ బ్యాంగిల్స్ తీసుకునింది అనమాట పండగల్లో, కాకపోతే అవి సైజ్ వేరేవి ఇచ్చేసారంట, ఇవి సరిపోలేదు అని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసి వేరే బ్యాంగిల్స్ తీసుకునింది. నేను వేసుకున్నాను కదా చేతికి, అలాంటివి తీసుకునింది అనమాట. అమ్మ రిటర్న్ ఇచ్చినవైతే ఎల్లో రెడ్ బాగున్నాయి అవి, కాకపోతే సైజెస్ లేవు. నాకు కూడా అక్కడ గ్రీన్ ఎల్లో భలే నచ్చిందండి, కాకపోతే నా సైజులో లేవన్నమాట. 2-4 అలా ఉన్నాయి, నాదైతే 2-6 అనమాట.
ఇంకా అందుకని తీసుకోలేదు. వాళ్ళైతే వేసేస్తారండి. నాకు ఆల్రెడీ ఒక 5 మంత్స్ బ్యాక్ అనుకుంటా, మీకు కూడా చూపించాను. అప్పుడు వేశారండి ఆ బ్యాంగిల్స్. ఇప్పటికీ తీయాలంటే కష్టము, అలాగని చెప్పి పగలట్లేదు. సర్లే బ్యాంగిల్సే కదా, కలర్ అలా కూడా ఏం షేడ్ అవ్వలేదు. నేను కూడా అలానే ఉంచేసాను. బ్యాంగిల్స్ చూడండి, గ్రీన్ ఎల్లో ఉంది కదా తన దగ్గర, అవి భలే నచ్చాయి నాకైతే. సో ఇంకా బ్యాంగిల్స్ అవి ఎక్స్చేంజ్ చేసేసుకొని, తెలిసిన వాళ్ళే వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి పెద్దగా వాళ్ళు ఏమీ చెప్పరనమాట, ఇవ్వము అలాగా. ఇంకా అమ్మ అయితే అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉందండి. కొంచెం పొడి చేసిస్తాను అనింది నాకు. పిల్లలు ఇష్టంగా తింటారనమాట అమ్మ చేసే పొడి, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ అలాగా. సో ఎప్పుడైనా నాకు కూడా కొంచెం పొద్దున్నే హడావిడిగా ఉన్నా కానీ పొడి వేసి అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు అడిగారనమాట, ఇట్లా పొడి కావాలమ్మమ్మ అనేసరికి చేసిస్తూ ఉంది. ఇంకా తర్వాత అయితే రైస్ వండేసింది. అలాగే ఆ రోజు ఇంకా కర్రీ కూడా ఏదో చేస్తూ ఉందండి. కర్రీ ప్రాసెస్ అయితే నేను షూట్ చేయలేదు, అప్పటికే కొంచెం వ్లాగ్ ఫుల్గా లెంత్ అయిపోయింది అని చెప్పేసి. అమ్మ అయితే కుక్కర్, చిన్న కుక్కర్ ఉంది అమ్మ దగ్గర, నేనే తీసిచ్చాను అనమాట లాస్ట్ టైము. అది ఒక 1 గ్లాస్ 1.5 గ్లాస్ పడుతుంది. అమ్మ వాళ్ళు ఇద్దరే ఉన్నప్పుడు సరిపోద్ది అనమాట. ఇంకా మేమందరం ఉన్నాం కదా, పెద్ద గిన్నెలు అయితే పెట్టేసింది. అన్నం ఎప్పుడైనా కానీ అమ్మ వంచుతుందండి. నాకు ఇలా వంచాలన్నా కానీ కరెక్ట్గా ఏ టైంకి వంచాలనే తెలియదు. కొంచెం ముందుగా వంచామంటే గింజలు గింజలుగా వస్తుంది, కొంచెం వెనక్కి వంచామంటే మెత్తగా అయిపోద్ది. ఏంట్రా బాబు ఈ గోళ అనిపిస్తుంది. అందుకని నేను కుక్కర్ కొనేసాను. సో అది తీరా కరెక్ట్గా వంచినా కానీ ఎప్పుడు ఆపాలో తెలియక మర్చిపోవడం వల్ల అడుగంటిపోతుంది. సో ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే అలా గడిచిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అనమాట. ఇంకా అంట్లన్నీ బయట వేసేసుకొని అమ్మ అంట్లు క్లీన్ చేస్తూ ఉంది. ఏంటి నిన్నటి నుంచి అదే సరే కట్టుకొని ఉందా అనుకుంటారేమో. సో ఇంకైతే వెళ్ళి, అంటే ఈవినింగ్ టైంలోనే స్నానం అవి చేస్తుంటారండి, ఫ్రెష్ అవ్వడం అదంతా. నిన్న మేము ఊరి నుంచి వచ్చేటప్పుడే అమ్మ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 4-5 అలా అవుతుంది కదా, ఈవినింగ్ 6 అట్లా ఆ టైంలో ఈవినింగ్ టైంలో ఫ్రెష్ అవుతారు. మళ్ళీ ఏమనుకోకండి, ముందే మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా. ఇంకా అందులోనే అమ్మకి టైం లేదులేండి, మేము ఉన్నాం కదా మాకు చేసి పెట్టడానికి, పిల్లలతోనే టైం సరిపోతూ ఉంటుంది. సో ఇంకా అంట్లన్నీ క్లీన్ చేసుకొని, అమ్మ అంట్లు క్లీన్ చేసేటప్పుడు బట్టలు ఉతికేటప్పుడు హెల్ప్ చేయంగానే అక్కడ కూర్చొని వీడియోలు తీయడము, బాతాకాని కొట్టడం చేస్తూ ఉంటాము. సో ఇదండి ఇలా గడిచిందనమాట ఈ ఇయర్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ అనేది. కొంచెం పండగ అయిపోయిన తర్వాత వెళ్ళాను, కాకపోతే ఊరు అలా తిరిగి రావడం వల్ల మనసు అయితే చాలా రిలాక్సింగ్గా అనిపించింది. సో రేపటి నుంచి వెళ్ళిపోయి ఇంకా ఫుల్ వర్క్ అయితే చేసేసేయాలన్నమాట. బ్రెయిన్ అయితే కొంచెం రిలాక్స్ అయింది. వచ్చేటప్పుడు అనుకున్నాను వెళ్దామా వద్దా అనుకుంటూ, బట్ వన్స్ ఎప్పుడైతే ఊరికొచ్చానో ఫుల్ రిలాక్స్ అయిపోయాను. సో ఇంకెళ్ళేసి మళ్ళీ నాకు ఎలాగో సీజన్ స్టార్ట్ అయిపోద్ది, ఫుల్ వర్క్స్ అయితే పడిపోతాయి, ఎలాగానే స్టార్ట్ చేయాలి. బట్ ఒక 1 మంత్ అయితే కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నానండి ఈసారి అయితే. ఇంకా ఈరోజు సాయంత్రము టిఫిన్ కింద అయితే పూరీలు చేస్తున్నా. వడలు చేసావు కదా అంటారేమో, అది నిన్న ఈవినింగ్, ఇది ఈరోజు ఈవినింగ్ అనమాట. ఇంకా ఇక్కడ నాన్న నాకు హెల్ప్ చేస్తున్నారు పూరీలు రుద్దడంలో. నాకు పూరీలు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఏం అంతగా తినట్లేదు, కానీ అసలు ఒకప్పుడు నా ఫేవరెట్ ఏదైనా ఉందంటే పూరి కుర్మా అలా తినేదాన్ని, లేదంటే షుగర్ వేసుకుని తినేదాన్ని అనమాట. స్కూల్ నుంచి రాగానే చేసుకుని తినేదాన్ని. అలా అదొక పిచ్చిలాగా ఉండేది నాకు. పండగలు వచ్చినా ఏం వచ్చినా కానీ గారెలు అలాంటివి తినను, పూరీలే ఇష్టం నాకు. సో అదనమాట. ఇంకా నేను నాన్న కలిసి ఇద్దరం పూరీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఈవినింగ్. ఇంక ఇది ఒకటే ఉండే, అది చేయలేదు కదా నువ్వు ఇష్టంగా తింటావు కదా అని చెప్పేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చేయలేదంట. ఇంకా అందుకని ఈసారి అయితే పూరీలు చేసుకున్నాము, తిన్నాము. కుర్మా ఏం వేసుకోలేదు, నార్మల్గానే షుగర్ ఏదో వేసుకొని తినేసాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ర్యాండమ్గా 2 డేస్ వ్లాగ్ అయితే మిక్స్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.